Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. కడప జిల్లా పొట్లదుర్తిగ్రామంసీనియర్ నాయకులుMRPSనాయకులు బొంపెం ఓబులేసు మాదిగ మరణ వార్త విని జిల్లాలో ఉండే ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు అందరూ వెళ్లి నివాళులర్పించడం జరిగినది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని అందరూ ప్రార్థించాలి. అదేవిధంగా ఓబులేష్ మాదిగ కుటుంబానికి ఎంఆర్పీఎస్ అండగా ఉంటుందని తెలియజేస్తూ ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి సుధాకర్ మాదిగ, ఇందులో పాల్గొన్న వారు సీనియర్ నాయకులు బీసీ గంగులు, దళిత సమైక్య నాయకులు ఎల్లయ్య మాదిగ, అలాగే కలమల్ల గ్రామ నాయకులు వెంకటేష్ మాదిగ, చాపాడు మండలం నర్సింలు మాదిగ, చాపాడు చిన్న గులగులూరు గ్రామ ఎంఆర్పీఎస్ నాయకులు రామసుబ్బయ్య మాదిగ మరి కొంతమంది పాల్గొనడం జరిగింది. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
జోహార్ ఓబులేస్.
జోహార్, జోహార్.
अमर है, अमर है ఓబులేస్.
अमर है, अमर है. జోహార్ బొంపెం ఓబులేస్.
ఓబులేస్.
జోహార్ బొంపెం ఓబులేస్. अमर है ఓబులేస్.
భువిలోన ఉన్నావో, స్వర్గములోన ఉన్నావో, నువ్వు ఏ లోకాన ఉన్నావో, మా ఫ్రెండు ఓబులేసు. ఏమి మాయరా ఇది ఎంత బూటకం, ఏమి మాయరా ఇది ఎంత బూటకం. నా తండ్రి ఓ నీ ఫ్రెండు గంగులు, నీ ఫ్రెండు సుధాకరు, నీ ఫ్రెండు ఎల్లయ్య, నీ ఫ్రెండు వెంకటేశు, నీ మాటలనుకొని బో బాధ పడుతున్నా.
జోహార్ ఓబులేస్కు. జోహార్. జోహార్ బొంపెం.